బలపడిన అల్పపీడనం. అవును, బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే బలపడింది. రానున్న రోజులు మరింతగా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. బంగాళాఖాతంలో అల్పపీడనం బలపడిందని వాతావరణ శాఖ తెలిపింది. ఏపీలో పూర్తిగా నైరుతి ఋతుపవనాలు అయితే విస్తరించాయి. వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం బలపడింది. ఇది ఉత్తర దిశగా కదులుతూ రాబోయే 24 గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం అయితే ఉన్నట్లు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. దీని ప్రభావంతో రానున్న 3 రోజుల్లో ఉత్తర కోస్తాలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఏపీకి వాయుగుండం అయితే స్టార్ట్ అయింది. 3 రోజులు భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. మనం చూసుకున్నట్లయితే ఈ 3 రోజులు కూడా భారీగా వర్షాలు వస్తూనే ఉంటాయి. ఇవి మనకి గురువారం, శుక్రవారం, శనివారం ఈ 3 రోజులు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే ఉంటాయి. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ అయితే మన ఛానల్ ద్వారా నేనైతే అందిస్తూ ఉంటానన్నమాట.